హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను క్యారెట్ కీరా తురుముకొని గోధుమ పిండిలో వేసుకొని రోటీ చేయాలనుకుంటున్నాను. ఈరోజు నైట్ అయితే అదే, ఇది డైట్ చేసే వాళ్ళు కూడా తినచ్చు, అలాగే ఎవరైనా తినచ్చు. చాలా బాగుంటుంది రోటీ కూడా. మనం ఇంట్లో ఎంతమంది ఉన్నామో చూసుకుని దాని ప్రకారం మనం రోటీని ప్రిపేర్ చేసుకొని ఇందులో అప్పుడే వాటర్ వేయకుండా ఖాళీ ఫస్ట్ అంతా బాగా కలిపేసుకోవాలి. కీరాలో వాటర్ అనేది వస్తుంది. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ రోటీ పిండిలాగా ఒక అరగంట సేపు ఇలా నానబెట్టేసుకుని పక్కన పెట్టి ఉంచేసుకోవాలి. అలాగే దానికి కావాల్సిన కర్రీ వచ్చేసి మీరు ఏ వెజిటేబుల్ వేసుకున్నా పర్వాలేదు. నా దగ్గర క్యాప్సికము, కాలీఫ్లవరు ఇంకా టమాటో వేసి నేను చేస్తున్నాను. ఫస్ట్ కడాయిలో ఆయిల్ వేసేసుకొని అందులోని నువ్వులు వేసుకున్నాను ఒక స్పూను, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా ఉల్లిపాయ వేసుకొని దోరగా వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు, అదే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. ఇలా వేగిన తర్వాత ఈ వెజిటేబుల్స్ మొత్తం వేసేసుకొని మగ్గించేసుకోవాలి ఒక 5 నిమిషాల వరకు. చెప్పాను కదా, మీ దగ్గర ఏది ఉంటే అది యాడ్ చేసుకోండి. రోటీతో ఏ కూర అయినా బాగానే ఉంటుంది. అలాగే ఒక 5 మినిట్స్ వరకు ఇది మూత పెట్టి మగ్గించుకోవాలి. సాల్ట్ వేసేసుకోండి ముందే. ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూన్ వరకు కారం వేసేసుకొని కొద్దిగా అర గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మరో 5 నిమిషాల వరకు ఉడికించేసుకొని లాస్ట్ దించే ముందు కొత్తిమీర వేసేసుకుంటే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే రోటీ కూడా నేను చేసేస్తున్నాను. ఇలా రోటీని చిన్న ఉండలుగా చేసుకొని మనకి నచ్చిన షేప్లో కూడా చేసుకోవచ్చు రోటీ. కిరాణా చలవ చేస్తుంది రోటీ, మనం వేడే అనుకుంటాం కానీ రోటీతో పాటు ఇలాగ కీరా కలుపుకొని క్యారెట్, బీట్రూట్, అలాగే బాటిల్ గడ్డ అంటారు కదా, ఆనపకాయ కూడా వేసుకుని ఇలా రోటీలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే ఫస్ట్ నేను 2 చేసినవి పిల్లలకి చేశాను. ఇందులోనే నెయ్యి వేసుకుంటూ కాల్చుకున్నాను పిల్లలిద్దరికీ. పిల్లలకి కూడా ఇలాగే తినిపిస్తానండి. అన్నీ అలవాటు చేయాలి పిల్లలకి. పెద్ద అయ్యాక మళ్ళీ నేను అది తిన్ను ఇది తిన్ను అంటారు. అన్నీ అలవాటు చేసి మా పిల్లలు తినపోయినా ఒక దెబ్బ కొట్టి మరీ తినిపిస్తాను నేను. అలాగని గడిగడికి కొట్టకూడదు, వాళ్ళకి చిరాగ్గా ఉంటుంది. అంతే అండి. ఎంత ఇష్టమైన రోటీ క్యారెట్ కీరా రోటీ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి తినండి. ఇది వచ్చేసి నేను సలాడ్ చేశాను. మీకు ఈ సలాడ్ కావాలి అంటే నా షార్ట్ వీడియోలో వెళ్ళి చూడండి. ఈ సలాడ్ కూడా ఎలా చేసినా కూడా చూపిస్తాను. అంతేనండి, ఎంత ఇష్టమైన రోటీ రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.